జూలై 1వ తారీఖున హీరో మోటోకార్ప్ కంపెనీ వాళ్ళు మరొక ఎలక్ట్రిక్ స్కూటర్ని భారతదేశ మార్కెట్లో తీసుకురాబోతున్నారు అనమాట. యాజ్ ఆఫ్ now ఈ electric scooter code name VX2గా అయితే పిలువబడుతుంది. మరి VX2 electric scooter గురించి తాజాగా వచ్చిన అప్డేట్ అంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని BAS కింద తీసుకొస్తారని చెప్తున్నారు. అసలు ఈ BAS అంటే ఏంటి, హీరో మోటోకార్ప్ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ని 65,000 రూపాయలకి ఎలా తీసుకురాబోతున్నారు, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో మీ ev kurradu.
మీరు ఎలక్ట్రిక్ వెహికల్ కొందామనుకుంటున్నారా? డీలర్ ప్రైస్ కన్నా తక్కువ ధరకే బిఏవి ఎలక్ట్రిక్ యాప్ లో మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ దొరుకుతాయి. పూర్తి వివరాల కోసం బిఏవి ఎలక్ట్రిక్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి లేదా బిఏవి ఎలక్ట్రిక్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.
ఇదే హీరో మోటార్ కంపెనీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ వీళ్ళు ఏం మెన్షన్ చేస్తున్నారో చూస్తే e voter EVRS scooter the biggest debate ends in this year అని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కొన్ని టీజర్ ఇమేజెస్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు అనమాట. జూలై 1వ తారీఖున హీరో మోటార్ కంపెనీ వాళ్ళు అయితే లాంచ్ చేయబోతున్నారు. దీని గురించి వచ్చిన ఒక వార్తలు చూసుకున్నట్లయితే BAS battery as subscription కింద హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు VX2 electric స్కూటర్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుందని టైమ్స్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఎకనామిక్స్ టైమ్స్ వంటి రిపోర్ట్స్ వాళ్ళైతే వాళ్ళ ఆర్టికల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది అనమాట. మనకి BAS battery service option లోనే ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తామని చెప్తున్నారు. సో మోస్ట్లీ హీరో మోటార్ కార్ప్ company వాళ్ళు తీసుకొచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్ ఇదే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో పోస్ట్ చేసిన ఇక్కడ హెడ్ ల్యాంప్ సంబంధించిన డిజైన్ గమనించినా కూడా చూడండి ఇంచుమించుగా అలా కనిపిస్తుంది. మోస్ట్లీ వేదా జైన్ స్కూటర్ తీసుకొచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మోస్ట్లీ 65,000 రూపాయలకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. దాని గురించి మాట్లాడుకునే ముందు వేదా ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ప్రైజెస్, దానికి సంబంధించిన టెక్నికల్ స్పెక్స్ ఒకసారి చెక్ చేద్దాం. సో మనకి వేదా V2 base price వచ్చి మనకి తెలుగు రాష్ట్రాల్లో 85,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 94 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ లో. వేదా V2 plus 1,02,500 రూపాయలు, దీనికి వచ్చి 143 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ చెప్తున్నారు. ఇక వేదా V2 Pro వచ్చి 1,40,000 రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు వీటిని స్టార్టింగ్ ప్రైస్ 65,000 రూపాయలకి ఎలా ఇస్తామని చెప్తున్నారంటే బ్యాటరీ యాజ్ ఎ సబ్స్క్రిప్షన్. దీని గురించి ఒకసారి మనం డీటెయిల్గా మాట్లాడదాం. BAAS దీన్నే బ్యాటరీ యాజ్ ఎ సబ్స్క్రిప్షన్ ని బ్యాస్ అని చిన్న షార్ట్ ఫామ్ లో అంటూ ఉంటారు. బ్యాటరీ అనేది సెపరేట్ చేస్తారనమాట. సో సెపరేట్ గా ఎలక్ట్రిక్ స్కూటర్ మాత్రమే మీరు కస్టమర్ ఎవరైతే ఉంటారో స్కూటర్ ని మాత్రమే ఓన్ చేసుకుంటారు. సో బ్యాటరీ అనేది సెపరేట్ గా వాళ్ళు సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఇస్తారనమాట. సబ్స్క్రిప్షన్ ప్లాన్ లో బ్యాటరీని ఇస్తారు. సో దానికి కొన్ని ప్లాన్స్ అనేవి ఉంటాయి. అది ఎంత అమౌంట్ అనేది హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక న్యూస్ ప్రకారం 65,000 రూపాయల నుంచి హీరో కంపెనీ వాళ్ళ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైతే ఉందో ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఎలక్ట్రిక్ స్కూటర్ ని అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు సాధ్యం తెలుసుకోవాలంటే ఆల్రెడీ హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ప్రైజెస్ రివీల్ చేశారు కదా వాళ్ళ ప్రీవియస్ electric scooter models వి ప్రైజెస్ చూసుకుంటే వేదా V2 Pro 1,40,000 రూపాయలు, లైట్ వచ్చి 85,000 రూపాయలు. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చారు. ఇప్పుడు దీంట్లోంచి బ్యాటరీ ప్యాక్ ని తొలగిద్దాం. సో వేదా V2 light ప్రకారం ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుంటే వాళ్ళు 85,000 రూపాయల షోరూమ్ కాస్ట్ కి వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. 85,000 రూపాయలకి 2.2 kilowatt battery pack capacity, 2.2 kilowatt battery pack కెపాసిటీలో మార్కెట్ ప్రైస్ సుమారుగా ఒక కిలోవాట్ అవర్కి ఒక 13,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు, అంటే బాగా OEM లెవెల్లో చాలా తక్కువ పడిందని అనుకుందాం. అంటే ఓవరాల్ గా 30,000 30,000 అనుకుందాం. అంటే 85,000 మైనస్ ఇందులో వచ్చి ఒక 30,000 తీసేస్తే ఒక 55,000కి ఈ electric scooter కాస్ట్ మనం జస్ట్ అంచనా కోసం ఒక 55,000 అవ్వచ్చు వితౌట్ బ్యాటరీ ప్యాక్ తో. వేదా V2 plus లో వచ్చి వీళ్ళు ఉపయోగిస్తుంది 3.4 కిలోవాట్ కెపాసిటీ, అంటే సుమారుగా ఒక 50,000 రూపాయలు అనుకోండి. సో మనకి ఇంచుమించుగా అంతే వస్తుంది కదా, 50,000 అంటే ఒక 52,500. సో ఓవరాల్ గా 55K అవుతుంది వెహికల్. ఓవరాల్ గా కాస్ట్ వితౌట్ బ్యాటరీ ప్యాక్ లెక్కేసుకుంటే ఒక 50,000 to 55,000 rupees లోపల మనం అనుకోవాలి ఈ vehicle cost. So battery pack ని మార్కెట్ ప్రైస్ ప్రకారంగా అంచనా వేసుకుంటే మరి 65,000 రూపాయలకి సాధ్యం అవుతుందా లేదంటే ఇందాక మన క్యాల్కులేషన్ ప్రకారం ఒక 55,000 రూపాయలు మాక్సిమం అయితే వెహికల్ కాస్ట్ 55,000 రూపాయలు అవుతుంది. పోనీ ఒక 60,000 అనుకోండి. సో 60,000 వెహికల్ కాస్ట్ అనుకుంటే అప్పుడు వీళ్ళు బ్యాటరీ సర్వీస్ కింద ఏమిస్తారు, వెహికల్ మాత్రమే ఇస్తారు. తర్వాత మీరు బ్యాటరీ ప్యాక్ ని మీ సబ్స్క్రిప్షన్ కాస్ట్లో అది మంత్కి ఒక 1,200 అవ్వచ్చు, లేకపోతే ఒక 800 మీరు పే చేసుకుని ఆ వెహికల్ని ఉపయోగించుకుంటారు. అది బ్యాటరీ యాజ్ సర్వీస్ కింద. హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఒక 60,000 65,000 రూపీస్ లోపల తీసుకొస్తే ఈ బ్యాటరీ యాజ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ ని మోడల్ని బట్టి మార్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు వేదా V2 light variant లో 69 కిలోమీటర్ టాప్ స్పీడ్, వేదా V2 plus లో 85 కిలోమీటర్ టాప్ స్పీడ్, వేదా V2 ప్రోలో 90 kilometre top speed. So overall గా మోటార్ కెపాసిటీలో కొంచెం చేంజెస్ చేశారు కాబట్టి ఓవరాల్ వెహికల్ లో మేజర్ డిఫరెన్స్ ఆ కాస్ట్ లో బ్యాటరీ సర్వీస్ కింద కూడా మనకి డిఫరెన్స్ వస్తే ఆ వెహికల్ పర్ఫార్మెన్స్ ని బట్టి మీరు తీసుకునే చూస్ చేసుకునే వెహికల్ కొత్తగా VX2 variant తీసుకొస్తే ఆ వెహికల్ అయినా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ పరంగా అందులో ఏమైనా ప్రైస్ డిఫరెన్స్ రావాలి. కానీ బ్యాటరీ పరంగా చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏం చెప్తున్నారంటే వెహికల్ కాస్ట్ అంటే బ్యాటరీ సర్వీస్ కింద వితౌట్ బ్యాటరీ మీరు ఒక 60,000 కి లేకపోతే 65,000 మధ్యలో వెహికల్ తీసుకుంటే దానికి బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్ ఇస్తారు. సో అది ఎంత 2.2 కిలోవాట్ అవర్ లేదా 3.4 కిలోవాట్ అవర్ ప్రజెంట్ ఉన్న సమాచారం ప్రకారం. So 2.2 kilowatt hour Hero MotoCorp company వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ ఎంత, 94 కిలోమీటర్లు. కానీ రియల్ రేంజ్ చాలా తక్కువ చెప్తున్నారండి, 64 కిలోమీటర్లు మాత్రమే రియల్ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. 3.4కి 143 కిలోమీటర్స్ ఎంతో క్లెయిమ్ చేస్తున్నారు. రియల్ రేంజ్ సుమారుగా 105 కిలోమీటర్ రియల్ రేంజ్ మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు మీరు బ్యాటరీ సర్వీస్ కింద రెండు ఆప్షన్స్ లో మీరు 2.2 kilowatt hour 3.4 kilowatt hour capacity తీసుకుంటారు కదా, వెహికల్ ఏమో ఐదర్ 60,000 to 65,000 లేదా 70,000 మధ్యలో వెహికల్ తీసుకుని ఈ పర్టికులర్ 2.2 కిలోవాట్ అవర్ అయితే ఈ రేంజ్ లో, 3.4 కిలోవాట్ అవర్ కెపాసిటీకి అయితే ఈ పర్టికులర్ రేంజ్ లో మీకు ఆ బ్యాటరీ ప్యాక్ ఇచ్చే రేంజ్ వస్తుంది. అంటే మోస్ట్లీ 3.4 కిలోవాట్ అవర్ అంటే డ్యూయల్ బ్యాటరీ ప్యాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు సబ్స్క్రిప్షన్ ప్లాన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు చెప్తున్న ఆర్టికల్స్ ప్రకారం ఒక 65,000 రూపాయలకి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు బ్యాటరీ యాజ్ ఎ సర్వీస్ కింద ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఆఫర్ చేయడం అనేది పాసిబిలిటీ చాలా క్లియర్ గా కనిపిస్తుందండి. కాకపోతే వీళ్ళు ఏ ప్రైస్ సెగ్మెంట్ లో వీళ్ళు పెట్టే ప్యాక్స్ ఏ ప్రైస్ లో ఉంటాయనేది అసలు ప్రశ్న అనమాట. రెండోది మరి హీరో మోటార్ కార్ప్ కంపెనీ తీసుకొచ్చే కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ని కేవలం బ్యాటరీ యాజ్ ఎ సర్వీస్ కిందనే కాదు, విత్ బ్యాటరీ ప్యాక్ తో కూడా ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే మనం డీటెయిల్ గా మాట్లాడుకుంటే 85,000 రూపాయలకేమో వేదా V2 light ఇస్తున్నారు. దీనికి ఇచ్చే బ్యాటరీ ప్యాక్ ఎంత? కేవలం 2.2 కిలోవాట్ అవర్లు మాత్రమే. ఇప్పుడు ఇలాంటి టైంలో 65,000 రూపాయలకే బ్యాటరీ యాజ్ ఎ సర్వీస్ కింద తీసుకొచ్చినప్పుడు ఒక 20,000 రూపాయలు పెట్టుకుంటే నాకు డైరెక్ట్ గా బ్యాటరీ వచ్చేస్తుంది అని అనుకుంటారు కదా కస్టమర్. పెద్ద ప్రైస్ డిఫరెన్స్ కనిపించట్లా. ఒక 20,000 లో నాకు వెహికల్ ఓన్ చేసుకుందాం అని అనుకుంటారు, కానీ బ్యాటరీ సర్వీస్ కింద తీసుకునే ఆప్షన్ కొంచెం తక్కువ కనిపిస్తాయి. సో మరి వేదా VX2 electric స్కూటర్లో ఎటువంటి మార్పులు వస్తాయి అనేది అసలు ప్రశ్న. అంటే వెహికల్లో కొంచెం ఆల్రెడీ చెప్పడం ఏంటంటే వేదా V2 plus variant లో మనకి స్ప్లిట్ సీట్ ఇచ్చారు, బట్ డైరెక్ట్ గా సింగిల్ సీట్ తో వస్తుంది అని చెప్తున్నారు. మరి పర్ఫార్మెన్స్ పరంగా ఏమైనా మార్పులు చేస్తారా అనే డీటెయిల్స్ అయితే ఇంకా మనకు క్లారిటీ లేదు. కానీ ఓవరాల్ గా హీరో మోటార్ కంపెనీ వాళ్ళు బ్యాటరీ యాజ్ సర్వీస్ అనే ఒక ఆప్షన్ ఇస్తారు, కానీ కంప్లీట్ గా వెహికల్ ని బ్యాటరీ యాజ్ సర్వీస్ కింద మాత్రం అయితే అమ్మరు అనమాట. ఒకటి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ తో ఒక ప్రైస్ పెట్టొచ్చు, బ్యాటరీ యాజ్ సర్వీస్ అనే ఒక ఆప్షన్ ఇస్తారు. సో బ్యాటరీ యాజ్ సర్వీస్ అనేది పెట్టినప్పుడు ఇనీషియల్ గా లాంచెస్ చూస్తే బెంగళూరు, చెన్నై ఇలాంటి ప్రాంతాల్లో ఫస్ట్ వీళ్ళు ట్రయల్ రన్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వేదా V2 సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ బిల్డ్ అంతా ఎక్కడ చేసుకున్నారంటే బెంగళూరు ప్రాంతాల్లో ఆల్రెడీ వీళ్ళకి కొన్ని స్వాప్ స్టేషన్స్ లాంటివి సెటప్ చేసుకోవడం జరిగింది. వేదా V2 సంబంధించిన వెహికల్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఉందాలనే ఫాస్ట్ స్వాపింగ్ స్టేషన్ అంటే సెటప్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇనీషియల్ గా వీళ్ళు బ్యాటరీ సర్వీస్ కింద తీసుకొస్తే ఈ నగరాల్లో ట్రయల్ రన్ చేసి అప్పుడు హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు మిగిలిన నగరాలకు కూడా ఫేజ్డ్ వైజ్ లో బ్యాటరీ సర్వీస్ కింద ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకేసారి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు బ్యాటరీ సర్వీస్ ని అన్ని నగరాలకి ప్రకటించే అవకాశం చాలా తక్కువ ఉంది. కొన్ని నగరాలకి బ్యాటరీ సర్వీస్ ఇచ్చి అన్ని మిగిలిన అన్ని చోట్లకి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తారు. కాబట్టి అప్పుడు ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ తో అన్ని నగరాలకి అయితే లాంచ్ చేయబోతున్నారు అనమాట. మనం ఇందాక వేస్తున్న క్యాల్కులేషన్ ప్రకారం అయితే ఈవెన్ 65,000 కన్నా లోపులో కూడా హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ ని బ్యాటరీ సర్వీస్ కింద ఇచ్చే అవకాశం అయితే ఉంది. వెహికల్ లో కొంచెం పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉన్న వాటికి ఒక రకమైన ప్రైసింగ్, లేకపోతే ఆ VX2 లోనే మల్టిపుల్ వేరియంట్స్ తీసుకొచ్చి దాంట్లో మోటార్ పవర్ తగ్గించడం వల్ల, లేకపోతే ఇతర స్పెసిఫికేషన్స్ ఏమైనా కంట్రోల్ చేసి వేరియేషన్ చూపించి బ్యాటరీ ప్యాక్ సబ్స్క్రిప్షన్ కాస్ట్ అనేది డిఫరెన్స్ చూపించే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళ నుంచి మనకు వస్తున్న సమాచారం ప్రకారం రెండు రకాల వేరియంట్స్, ఒకటి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్, రెండోది బ్యాటరీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ లో తీసుకొచ్చే అవకాశం క్లియర్ గా అయితే కనిపిస్తుంది. జూలై 1వ తారీఖున అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే రాబోతుంది అనమాట. మరి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళ electric scooter battery as subscription plan తో తీసుకొస్తే మీలో ఎంతమంది ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుంటారు? అలానే మీరు ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ తో కంప్లీట్ గా వెహికల్ ను ఓన్ చేసుకోవడం మీకు ఇష్టమా, లేదు నాకు తక్కువ ప్రైస్ గా వెహికల్ వస్తుంది బ్యాటరీ ప్యాక్ ని సెపరేట్ గా ప్యాకేజ్ కింద తీసుకుని వెహికల్ తీసుకోవడం మీకు ఇష్టమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలానే మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ మాతో షేర్ చేద్దాం అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదా డిస్క్రిప్షన్ ఫామ్ నేను ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చలేదు EV Kurradu channel subscribe చేసుకోండి. ఆటోమొబైల్ కోసం MVS Auto Telugu channel, latest updates కోసం EV Kurradu live channel, AI కన్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature try future.